హరే కృష్ణ. నేనైతే ఈరోజు భగవద్గీతలోని ఒక శ్లోకం గురించి చెప్దాం అనుకున్నాను. భగవద్గీతలో ఎందుకు చెప్దాము అనుకున్నానంటే, ఒక వన్ వీక్ క్రితం మాకు యూఎస్ఏలో ఉన్నటువంటి నా చిన్ననాటి ఫ్రెండ్ ఒకసారి ఫోన్ చేసిందనమాట. తనకి ఏదో ఒక డౌట్ ఏదో ఉంటే తన్ని నన్ను అడిగి క్లారిఫై చేసింది. చేసిన తర్వాత నేనైతే తనకి నాకు తెలిసినటువంటి, అంటే నాకు తెలిసిందంటే నేను ఏదో పుస్తక జ్ఞానం కానీ, లేదా మా గురువులు చెప్పింది కానీ, లేదా ఇస్కాన్ ప్రభుజీ చెప్పింది దాన్ని బట్టి నాకు అర్థమైన రీతిలో తనకైతే డౌట్ క్లారిఫై చేశానన్నమాట. అది ఒకసారి మీ అందరితో కూడా ఎలా అయితే షేర్ చేశానో దానికైతే వివరణ అయితే ఇద్దామనుకుంటున్నా. అదైతే ఏమీ లేదు, ఒక చిన్న శ్లోకం అయితే చెప్దామనుకుంటున్నా. ఏంటంటే అది భగవద్గీతలో రెండో అధ్యాయంలో మనకి స్వామి చెప్తారనమాట. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలే హేతుర్భూ మాతే సంగోస్వకర్మణి. అంటే మనం ఏదైతే విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించుట అందే మనకు అధికారం ఉంది కానీ దాని ఫలితం అందు లేదు అని. అంటే కర్మఫలానికి నీవే కారణమని మనం ఎప్పుడూ కూడా మనం భావించకూడదు. అలాగే విద్యుత్ ధర్మాన్ని అది వీడకూడదు, కంపల్సరీ మనం చెయ్యాలన్నమాట. దాని యందు ఆసక్తుడు అయి అన్నమాట ఎప్పుడూ ఉండకూడదు అని అర్థం. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు. నేను దాన్ని ఎగ్జాంపుల్గా మీకు అర్థం అవడానికి నాకు తెలిసినటువంటి భాషలో నేను చెప్తాను. ఎలా అంటే మనకి విద్యుత్ ధర్మం కానీ, దుష్కర్మలు కానీ, కర్మలని మూడు రకాలుగా కర్మలు ఉంటాయి. విద్యుత్ ధర్మాలు అంటే కంపల్సరిగా మనం చెయ్యాల్సినవి అనమాట. వాటిని మనం అసలు దాని నుండి ఎస్కేప్ అవడానికి అవకాశం లేదు. అలాగే మనం వాటి నుంచి ఫలాపేక్ష ఆశించి చేస్తే కనుక వాటికి ఏ రకంగా ఫలితం ఉంటుంది అంటే దాని నుంచి శుభం వస్తే మనం ఆనందించడం, లేదా రాకపోతే బాధపడడం, అలాంటివన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మనం చేయాల్సినటువంటి కర్మలు చేయకుండా ఉండితే అవన్నీ కూడా మనకు అకర్మల కింద వస్తాయి అన్నమాట. మీకు అర్థం అవడానికి ఎలా చెప్తానంటే, నా ఫ్రెండ్ అడిగినటువంటి ఒక క్వశ్చన్ అనమాట. తను యూఎస్ఏలో ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆయన గారు అయితే కనుక చిన్నజీయర్ స్వామి దగ్గర మంత్రోపదేశం అయితే తీసుకోవడం జరిగింది. అంటే గురోపదేశం అయిపోయింది, చక్రాంతాలయ్యారు. తను కూడా వాళ్ళ అత్తగారు కూడా అదే బాటలో ఉన్నారనమాట. చాలా సంతోషం అనిపించింది నాకు కూడా. వాళ్ళు కూడా ఏం చేశారంటే, మరి ఉపాసన కాబట్టి ఆయనకి ఉల్లి వెల్లుల్లి అవి ఏమీ లేకుండా ఆహారం వండి పెట్టడం, అవన్నీ చేయడం, ఉపాసనకు అన్నీ సహకరించడం అన్నీ చాలా బాగా చేస్తుంది. కానీ మన పరంపరగా వాళ్ళు కూడా నాన్ వెజ్ తినే ఫ్యామిలీలో పుట్టారు కాబట్టి, అంటే పిల్లల్ని తనకి ఏదైనా ఒక డౌట్ వచ్చిందనమాట. అంటే భర్తకు సహకరించి అలాగా ఆ మార్గంలో వెళుతూ ఉన్నా కూడా నాకు పిల్లలకి అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆ నాన్ వెజ్ ఫుడ్ నేను పెట్టలేకపోతున్నాను. అంటే భార్యగా ఒక మంచిగా నా విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాను, పిల్లలకి ఇలా చేయలేకపోతే అదేమన్నా నాకు దోషం అవుతుందా అంటే వాళ్ళు ఏమి అబ్జెక్షన్ పెట్టట్లేదు, కానీ అలా పెడితే వాళ్ళు సంతోషిస్తారుగా అని అనిపిస్తుంది, నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని చెప్పి ఒక చిన్న సందేహం రేజ్ చేసింది. అలాగే మన ఇంటికి కొంతమంది ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు మామూలుగా అయితే ఇలా నాన్ వెజ్ తినే వాళ్ళ ఇంట్లో అయితే కనుక వాళ్ళు అడుగుతారు కదా, మామూలుగా వచ్చారని చెప్పి మనం నాన్ వెజ్ రకరకాల ఐటమ్ వండుతాం, వాళ్ళు సంతోషిస్తారు. అలా కాకుండా ఇప్పుడు పూర్తిగా మానేసి మన సాత్వికమైనటువంటి భోజనం పెట్టడం వల్ల వాళ్ళు బాగా సాటిస్ఫై అవ్వట్లేదేమో, ఏమన్నా అనుకుంటారేమో అని ఫీల్ అయితే నాకు తెలిసినటువంటి ఈ మాటలే, అంటే నేను చదివి ఉన్నదాని మీద నాకు అర్థమైన దాంట్లో చెప్పానన్నమాట. ఏంటంటే మనం ఏదైనా కూడా మనసుకు తీసుకోకుండా, ఏదైనా భగవద్గీత అంటే అది శ్లోకం చదివో లేదో ఒకరోజు పారాయణ అయిపోయి వదిలిపెట్టడం కాదు. తీసుకున్నటువంటి ఏ శ్లోకమన్నా ఒకే ఒక శ్లోకాన్ని పట్టుకున్నా కూడా మన జీవితాన్ని తరింపచేసుకోవచ్చు. ఎలా అంటే దాన్ని మన జీవితంలో మనం సెంట్ పర్సెంట్ మనం అనుభ అనుభవిస్తున్నామా లేదా ఆచరిస్తున్నామా లేదా అనేది దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం అనమాట. నేనైతే తనకు అదే చెప్పాను. ఎలా అంటే తను గృహస్థ జీవితంలో ఉంది, భర్తకు ఈ విధంగా సేవ చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటున్నారు, అత్తమామలకు అయినప్పటికీ బయట వాళ్ళు వచ్చినా పూర్తిగా అంటే మనకు మనం నేను స్వామి పాదాలను పట్టుకున్నాను, నేను ఈ రూట్లో ఉన్నాను అని చెప్పని పూర్తిగా మనస వాచ కర్మన ఆచరించినప్పుడు మనకి ఆ పరిస్థితులు కూడా అన్నీ కూడా మనకు అనుకూలంగా అవుతాయి. నిదానంగా పిల్లలు మారుతారు, మన చుట్టూ ఉన్నోళ్ళు మారుతారు, తన చేతి ప్రసాదాన్ని తినడానికి అదృష్టంగా భావిస్తారు. కానీ వాటన్నిటిని కూడా మన మనసు మనసుకి అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఏం చేస్తారు అన్న థాట్ అనేది అది వదిలేసుకొని పూర్తిగా మనం భగవంతుడి శరణాగతి చేసి ఆ వండినటువంటి పదార్థం ఏదైనా సరే మన భగవన్ నామాన్ని చెబుతూ హాయిగా ఆయన కీర్తిస్తూ ఇంకోటి ఇంకోటి ఏదైనా మంచి మనసుతో కనుక చేసి పెడితే దాని రిజల్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అవతల వాళ్ళు తీసుకునేదే విధానం ఎలా ఉన్నా సరే అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టేయాలని చెప్పి నేనైతే తనకు ఒక చిన్న సలహానే ఇచ్చానండి. అంతేం లేదు. ఇంకా తనకి ఏదో ఒక డౌట్లు ఉన్నప్పుడు అవన్నీ నన్ను అడిగిందనమాట. అడిగేసి నేను వదిలేశాను. ఒకవేళ నీకు ఏదన్నా గనక పని చేస్తున్నప్పుడు ఏదన్నా డౌట్ కానీ ఏమన్నా వస్తే గనక నన్ను అడగొచ్చు, లేకపోతే గనక నువ్వు నీ మనసులోని ఏదైతే నువ్వు స్వామిని ఆరాధిస్తున్నావో ఆ భగవంతుణ్ణి క్వశ్చన్ని రేస్ చేసి మన విశ్వాన్ని అడిగినా కూడా నీకు దాని యొక్క ఆన్సర్ కంపల్సరీ జరు దొరుకుతుంది. ఒక రోజులో దొరకవచ్చు, వారంలో దొరకవచ్చు, ఒక మిత్రుని ద్వారా దానికి క్వశ్చన్ రావచ్చు, లేదా ఒక పుస్తకం ద్వారా రావచ్చు, ఎవరి ద్వారా అన్నా నీకు ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకొని చాలాసేపు ఆ విషయాన్ని అయితే ముగించేసామన్నమాట. అయితే కరెక్ట్గా నేను ఆ విషయం మాట్లాడి అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత నాకు మెసేజ్ పెట్టిందనమాట. ఏమనంటే నే తను ఏదైతే నన్ను క్వశ్చన్ అడిగిందో తనకి మామూలుగా తనకు కూడా ఏదో ఆన్లైన్లో భగవద్గీత క్లాస్ నేర్చుకుంటుందంట. ఆ దాంట్లో ఆ రోజు అదే సెక్షన్ సెషన్లో వాళ్ళకి నేను చెప్పినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ లభించిందని చెప్పి చాలా సంతోషంగా నాకైతే షేర్ చేసి, ఇప్పుడైతే నాకు ఫుల్ఫిల్గా ఎటువంటి డౌట్ లేకుండా నేను చేయగలుగుతున్నానని చెప్పి చేసినప్పుడు నా మనసుకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఇని ఇని నాకు చిన్నప్పటి నుంచి భగవద్గీత అంటే ఇష్టం. ఎందుకంటే నేను స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడే మాకు డ్రాయింగ్ మేడం ఉండేది, విజయలక్ష్మి మేడం అని. ఆవిడ ద్వారా నేను భగవద్గీతలోకి ఎంటర్ అయ్యి చిన్మయ మిషన్ ద్వారా నేర్చుకోవడం చదివింది. ఆ ఇష్టం అయితే వినడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఏ పని చేసినా కూడా ఇంట్లో ఎక్కువసేపు పని చేయాలన్నా, ఏదన్నా బీరువాల బట్టలు సర్దాలన్నా, ఇల్లు దులపాలన్నా నేనైతే సీడీ దాంట్లో పెట్టేసుకుని పని చేసుకుంటూ ఉండేదాన్ని. నాకు ఎందుకో నా ఇష్టం ఉండిపోయింది. ఆ ఇన్న అర్థాన్ని నేను ఎప్పుడు నాకు అప్లికేబుల్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఎవరైనా అడిగితే నాకు తెలిసిన అర్థాన్ని వాళ్ళకి వివరిస్తూ ఉండేదాన్ని. కానీ దానివల్ల తెలిసినా తెలియకపోయినా అదేమైందంటే తర్వాత నాకు ఒక మంచి మార్గంలో గురువులు దొరకడం, వాళ్ళ ద్వారా దానిలో ఉన్నటువంటి ఇంకా గూఢార్థాలు, స్వామిని ఇంకా ఎంత భక్తిగా మనం పట్టుకోవాలన్న విషయం నాకైతే అర్థమయ్యి, ఎవరైనా సలహా అడిగితే దాని పరంగా నేను భగవద్గీత పరంగా వెళ్ళడం కానీ, లేదా చిన్న చిన్న శ్లోకాలు పిల్లలకు నేర్పించమని చెప్పడం కానీ చెప్తూ ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ విషయం ఎందుకు చెప్పానంటే, మనలో చాలామంది ఉంటారు భగవద్గీత నేర్చేసుకుందాం నేర్చేసుకుందాం నేర్చుకోవడం కాదు, ఒక్క శ్లోకాన్నైనా పట్టుకొని మన జీవితానికి అప్లై చేస్తే అది మీరు జీవితాన్ని నడిపించక్కల్లా, భగవద్గీత మీ జీవితానికి రాజబాట అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ జన్మించి ఈ కష్టాలు ఇవన్నీ పడకుండా స్వామి పాదాలను పట్టుకునేటువంటి స్థైర్యాన్ని, మనోనిబ్రాన్ని మీకే వేస్తుందనమాట. ఒకటి మనం చదివినది, ఆ అర్థం చేసుకున్న దాన్ని జీవితంలో మనస వాచ కర్మన పాటించడమే మనం చేయవలసినటువంటి విషయం. నాకు నా స్నేహితురాలు అలా మెసేజ్ చేయగానే మనసుకి ఎంత ఆనందం అనిపించిందో. స్వామికి గురించి నేను తెలుసుకున్న ప్రభుజీ దగ్గర నుంచి ఒక్క విషయం తనకి చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయింది. తను అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ లభించినందుకు అలాగా ఎంతోమంది ఉంటారు కదా నాలాంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి ఈ ఆనందం మీకు షేర్ చేస్తే కనుక ఎవరికన్నా ఇలాంటి విషయాలు ఏమన్నా డౌట్లున్నా అడిగినా ఇలా చెప్తే ఉపయోగపడుతుందని చెప్పని ఈరోజైతే ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ జీవితంలో ఉన్నటువంటి మీ పిల్లలు కానీ లేకపోతే వేరే సమస్యలు కానీ ఏదున్నా కూడా కామ్గా మీకు కావాల్సినటువంటి ఆ ఆన్సర్ కానీ విధానం కానీ అన్నీ భగవద్గీతలోనే లభిస్తాయి. ఓపిగ్గా దానిలో ఉన్నటువంటి ఒక్కొక్క పద్యాన్ని చదవడం, భావాన్ని రెండు మూడు అర్థం చేసుకోవడమే, రెండు మూడు సార్లు చదివి మనం చేయాల్సినటువంటి పని. అంతే తప్ప మన నిత్య కర్మలు కానీ ఏమి వదిలేసి మనం సన్యాసులుగా మారవలసినటువంటి అవసరం లేనే లేదు. భగవద్గీత ఆ విధంగా మనకి ఏ విధంగా కూడా చెప్పటం లేదన్నమాట. ప్రతి ఒక్కరికి విద్యుత్ ధర్మం అనేది అధికారం. దాన్ని ధర్మాన్ని గురించి ఫలాపేక్ష లేకుండా నిర్వర్తిస్తే ఆ విద్యుత్ ధర్మ పాలనే మనిషికి ముక్తికి కారణమవుతుందని మన పరమాత్మ ఈ శ్లోకంలో మనకు చెప్పారనమాట. అదే మన జీవితంలో పాటించవలసింది. ఇలా చేస్తే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలు కానీ భావితరాలు కానీ వాళ్ళకి ఎటువంటి డిప్రెషన్ కానీ ఏమీ ఉండదు. మనకు కావాల్సిందల్లా మంచి కర్మని చేయడమే, స్వామిని నిస్వార్థ సేవతో మనం సేవ చేయడం మాత్రమే మనకు కావాలన్నమాట. మనం కూడా ఇంట్లో ఏ పని చేసినా ఏది చేసినా అప్పుడు మనకి విసికే ఉండదు, మనకు ఫలాపేక్షే లేదు. ఇది మన ధర్మం, బాధ్యతగా మనం ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాం కాబట్టి గృహస్థంగా మన పనులన్నీ చేసుకోవచ్చు. దాంట్లోనే మన స్వామిని కీర్తిస్తూ హాయిగా మనకు వచ్చిన పాటలన్నీ పాడుకోవచ్చు. దీంట్లో మనకు ఎటువంటి బాధ ఉండదు, పైగా హాయిగా మనశ్శాంతి ఉంటుంది. మన ధర్మాన్ని మనం నిర్వర్తించాం, ఏది జరగాలంటే అది జరుగుతుంది. అది స్వామి యొక్క కృప అని అనుకున్నప్పుడు మనకి ఎటువంటి టెన్షన్లు, భయాలు అనేవి ఉండదు. ఎందుకంటే మనం సర్వదా ఆ స్వామి యొక్క కనుసనలోనే మొత్తం సృష్టి అంతా జరుగుతుంది కాబట్టి, ఈ ప్రణాళిక అంతా స్వామి ఆజ్ఞానుసారం జరుగుతుంది కాబట్టి మన కర్మల్ని కరిగించడమా, మన మంచి దారిలో నడవడమా అనేది స్వామి యొక్క నిర్ణయంగా భావించాలి. నా యొక్క విన్నపం ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మీకున్నటువంటి డౌట్ని మన లోపలున్న స్వామిని మనం అడిగితే గనక దాని యొక్క ఆన్సర్ అనేది మీకు మీ ఎవరో ఒక ద్వారా మీకు వస్తుంది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతలోని ఏ అధ్యాయాన్నైనా సరే మీరు చక్కగా పారాయణ చేసినా, నేర్చుకున్న, మీకు వచ్చినటువంటి డౌట్లు ఏవైతే ఉంటాయో వాటికి ఆన్సరు ఇదే ఉంటుంది. మన యొక్క అన్ని వేదాలు, సారము, పురాణాలు అన్నీ కూడా ఒకే ఒక్క భగవద్గీతలోనే మొత్తం నిక్షిప్తం చేశారు భగవంతుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచైనా కనీసం భగవద్గీతని నేర్చుకోవడానికి లేదా భావాలు నేర్చుకొని దాని కింద ఉన్నటువంటి అర్థాలని ఒకటికి రెండు సార్లు మీరు అర్థం చేసుకొని మీరు మీ జీవితంలో అవలంబించినట్లయితే కనుక ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎన్నో టెన్షన్లు, ఒడిదుడుగులు అన్నీ ఉంటాయి. ఇది కుటుంబం కదండి, ఎందుకుండదు? సంసారాన్ని సాగరంతో పోలుస్తారు. అటువంటి సాగరాన్ని స్వామి కూర్మావతారంలో పైన మందర పర్వతాన్ని ఎలా మోసారో అలాగ స్వామి పైన మీరు కూర్చొని హాయిగా సంసారాన్ని దాటగలుగుతారు. Thanks for watching.